తమ భూములు బలవంతంగా లాక్కుంటున్నారని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనకు దిగిన రైతులు. నారాయణపేట-కొడంగల్ ఎత్తిపోతల పథకం కోసం బలవంతపు భూసేకరణ ఆపాలని ర్యాలీ తీసిన రైతులు. గత వారం రోజులుగా నారాయణపేట మున్సిపల్ పార్కు వద్ద రిలే నిరాహార దీక్షలు చేస్తున్నా స్పందించని అధికారులు. దీంతో ఈ రోజు పట్టణంలోని ప్రధాన రహదారులపై భారీ ర్యాలీ తీసిన బాధిత రైతులు. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల ప్రాజెక్టు కాంట్రాక్టులను సగం మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి చెందిన కంపెనీకి, సగం మెగా కృష్ణారెడ్డికి కంపెనీకి ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాంట్రాక్టు కంపెనీలు, ప్రభుత్వ అధికారులు రైతుల నుండి బలవంతంగా భూములు లాక్కుంటారని ఎన్నిసార్లు అడిగిన ప్రజాప్రతినిధులు ఎవరూ పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రైతులు.
ఏమైందంటే? అన్నా, ఏమైంది?
అంటే 10% కంటే భూమిని భూసేకరణ చేయరాదు. కాబట్టి 10% కాదు, 100% కంటే ఎక్కువ తీసుకుంటుంది ప్రభుత్వం. దీని గురించి అడగండి, క్వశ్చన్ చేయండి. అవును సార్, మీరు 2013 భూసేకరణ చట్టం ప్రకారం చేస్తున్నారు కదా, మరి అప్పర్ లిమిట్ 10%మే పెట్టుకున్నారు కదా మన తెలంగాణ ప్రభుత్వం, మీరెందుకు దాన్ని ఆమోదించకుండా తీసుకుపోతున్నారు అని మీరు క్వశ్చన్ చేసినప్పుడే.